కేటీఆర్ వర్సెస్ సిద్దరామయ్య, మాజీ మంత్రి ట్వీట్పై కర్ణాటక సీఎం కౌంటర్. అందుకే మీరు బీజేపీకి పర్ఫెక్ట్ బీ టీం అంటూ ఫైర్. తప్పుడు ట్వీట్తో మాజీ మంత్రి కేటీఆర్ మరోసారి పప్పులో కాలేశారా అంటే నిజమే అనిపిస్తుంది. ఎన్నికల ఓట్ల కోసం ఎన్నో హామీలు ఇస్తాం, అంత మాత్రాన ఫ్రీగా ఇవ్వాలా? మాకు ఇవ్వాలనే ఉంది, అయితే ప్రభుత్వం వద్ద డబ్బులు లేవు అంటూ సీఎం సిద్దరామయ్య అసెంబ్లీలో చెబుతున్నట్లు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఓ వీడియోని తాజాగా కేటీఆర్ ట్విట్టర్లో రీపోస్ట్ చేశారు. డబ్బులు లేవని సిద్దరామయ్య అంటున్నారు, హామీలు ఇచ్చే ముందు ఆలోచన చేయరా, తెలంగాణ భవిష్యత్తు కూడా ఇలాగే ఉంటుందా అని కేటీఆర్ ప్రశ్నించారు. అయితే ఈ ట్వీట్పై సిద్దరామయ్య స్పందిస్తూ మిస్టర్ కేటీఆర్, తెలంగాణలో మీ పార్టీ ఎందుకు ఓడిపోయిందో తెలుసా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మీకు ఏది నిజం ఏది ఫేక్ అనేది తెలియదు. బీజేపీ ఎడిట్ చేసిన వీడియోలను మీరు సర్క్యులేట్ చేస్తున్నారు, అందుకే మీరు బీజేపీ పర్ఫెక్ట్ బీ టీం అంటూ మండిపడ్డారు. ఎన్నికలకు ముందు ఫాక్స్కాన్ చైర్మన్కు కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ లేఖ రాశారంటూ ఒక ఫేక్ లెటర్ను కేటీఆర్ ట్విట్టర్లో పోస్ట్ చేసిన తీవ్ర ఈయన కన్నతల్లికి బంగారు గాజులు చెప్పాడంట, కానీ సౌతి తల్లి గురించి ఆలోచన చేస్తాడు. ఎవరు? మన కేటీఆర్ సార్. అయితే ఈయన ఏమంటుండంటే, ఏదో ఒక ప్రభుత్వంపై సోషల్ మీడియాలో కర్ణాటకలో జరుగుతున్నటువంటి ఫేక్ సర్క్యులేషన్ని ఈయన తీసుకొని అంటే పైసలు లేనప్పుడు ఎందుకు గ్యారంటీలు పెట్టాలి, పైసలు లేనప్పుడు ఉచితాలు ఎందుకు పెట్టాలి అని క్వశ్చన్ చేస్తున్నటువంటి మన తారక రాముడు మన కేటీఆర్ సారు ఏం చెప్తున్నాడంటే, ట్వీట్లో ఆయన ట్విట్టర్ టిల్లు కదా, అయితే ఏం చెప్తున్నాడంటే ఈడ సిద్దరామయ్య అసెంబ్లీ చెప్తున్నట్టు సోషల్ మీడియా కదా, కేటీఆర్ డబ్బులు లేవని సిద్దరామయ్య అంటున్నారు, హామీలు ఇచ్చే ముందు ఆలోచన చేయరని. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో కేటీఆర్ ఉన్నాయో తెలుసా నీకు? కేటీఆర్ మాట్లాడతారు ప్రతిసారి ట్విట్టర్లో ఎక్స్ వేదికగా. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, నువ్వు తెచ్చినటువంటి మీ అయ్య తెచ్చినటువంటి ధరణి వల్ల ఎన్ని సమస్యలు పుట్టుకొచ్చినాయి. అన్నదమ్ముల మధ్య పంచాయతీ అయింది, గెట్టు పంచాయతీలు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు భూమి పంచాయతీలు అవుతున్నాయి. ఈయన సమయానికి లేనప్పుడు అన్న పేరు మీదకి మారడం, అన్న భూమి తమ్ముని పేరు మీద కొట్టుకొని వస్తున్నారా బాబు తెలంగాణ రాష్ట్రంలో. ప్రజావాణి దగ్గరికి రా ఒకసారి. మంగళవారం ఉదయం మంగళవారం వస్తుందంటే రాత్రి సోమవారం రాత్రి 3 గంటలకు 4 గంటలకు ఆడికి వస్తూ ఉన్నారు. చలిలో పడుకుంటారు. ఈయనంట మళ్ళీ వేరే రాష్ట్రం గురించి ప్రశ్నిస్తుండ ఆయన. నీ రాష్ట్రంలో నువ్వు నిధులు నియామకాలు నీళ్ళు ఏం చేసినావు చెప్పు. ఆయన IT శాఖ మంత్రిని క్వశ్చన్ చేస్తాడు, అందరిని క్వశ్చన్ చేస్తాడు. నీకేం తెలుసు తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యలు నీకేం తెలుసు? దాదాపు ఎంత అంటే 2012 తర్వాత 2014 సమయం కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినట్టు మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి చేసినటువంటి నోటిఫికేషన్లు తప్ప 2018లో 2010 16 నుంచి 18 సమయంలో నువ్వు వేసిన డిఎస్సి ఎక్కడ పోయింది? తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినటువంటి డిఎస్సి అభ్యర్థులు ఏంది జాబ్ వచ్చినాక కూడా తెలంగాణ రాష్ట్రం వస్తే మనం ఇంకా మంచిగా జాబులు చేసుకోవచ్చు అని వాళ్ళు హైకోర్టు స్టే తెచ్చుకుంటా ఉడక ఉద్యోగాలే. ఎక్కడ దద్దమ్మవురా నాయన, నువ్వు ఏం చేస్తా ఉన్నావు? నీ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో తెలియదు, అక్కడ ఏది ఫేకో తెలియదు, వాళ్ళు ఏది చేస్తే కూడా అది అంటూ కూడా సిద్ధరామయ్య అటువంటి ఫైర్ అయ్యండు. మీరు భారతీయ జనతా పార్టీకి బీటీమా అని అర్థమవుతా ఉందా? మాకు అక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు సోషల్ మీడియా వేదికగా ఫేక్ మార్ఫింగ్ చేస్తే నువ్వు ఈరోజు నువ్వు వాళ్ళ అది నిజ నిర్ధారణ చెయ్యకుండా ఈరోజు మమ్మల్ని అడుగుతున్నావు, అందుకే నీ పార్టీ ఓడిపోయింది, ఏది నిజమో ఏది ఫేకో తెలియనటువంటి దద్దమో నువ్వు అంటూ కూడా సిద్ధరామయ్య ఫైర్ అయ్యంటాం. ఈయనకు ఏంది కేటీఆర్ సార్కు ఏం చేయాలనో తెలుస్తలేదు. ఇంకా ఎవరి మీద అసలు ఎట్లా 9.5 సంవత్సరాల అధికారంలో ఉన్నాడు కదా, పుణ్యానికి వచ్చినటువంటి అధికారం కదా అది. మేనేజ్మెంట్ కోటా అంటూ కూడా రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా అంటున్నాడు కదా. ఏంది అసలు ఏ ట్విట్టర్ వేదిక కానీ ఇష్టం వచ్చినట్టు కర్ణాటక సీఎం కూడా కర్ణాటక సీఎంతో కూడా చివాట్లు పెట్టించుకున్నావు. నీ ఇల్లు నువ్వు చక్కగా చూసింటే అయిపోతుంది కదా 9.5 సంవత్సరాలలో. ప్రజావాణికి అడిగిరా, ప్రజావాణికి అడిగిరా, మీ నాయన ఉన్నాడు కదా ప్రగతి భవన్లా, ఒకసారి ప్రజావాణికి అడిగి మంగళవారం పూట శుక్రవారం పూట రా, ఎన్ని సమస్యలు వస్తున్నాయి ధరణి వల్ల, అన్నదమ్ములు కొట్టుకుంటుర్రు, వేరోడు కబ్జా చేస్తుండు, నీ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు మస్తు కబ్జాలు ఉన్నాయని చెప్పి మాకు తెలియకుండా మా భూములు రాపించుకున్నారు అర్ధమరాత్రి అని మొన్న మల్లారెడ్డి మీద ఆలోచనలు వచ్చినాయి. నిన్ననేమో షకీల్ మీద 78 కోట్ల వ్యయం ఎక్కడ మిస్ అయింది అంటూ కూడా టాస్క్ ఫోర్స్ అధికారులు క్లియర్ చేశారు. ఈ ప్రజావాణి కాడికి పోతే నీ సర్పంచులు, జెడ్పీటీసీలు వీళ్ళందరూ కబ్జాలు చేసినటువంటి పూర్వం మొత్తం బయటపడుతుంది. ధరణి ఎవరి కోసం తెచ్చినావు? తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం అయితే తేలే, ఎవరికో అమ్ముకోనికే తెచ్చినావు, దాంట్లో ఉన్నటువంటి భూమి పత్రాలను తీసుకోనికే తెచ్చినావు. ఈయన మళ్ళీ వేరే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడంట. తెలంగాణ ప్రజలారా, వీళ్ళు చేసే ఎత్తుగడలకు ఎవరూ మోసపోకండి. ఆయన ఏదో అధికారంలో ఉన్నాని ఇంకా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి కేటీఆర్ది కనిపిస్తూ ఉంది.